ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి 2 రోజుల పాటు ఈ ప్రాంతాలలో అయితే కనుక మంచినీళ్ళు అయితే రావు, అంటే నీళ్లు రావని ప్రకటించిన ప్రభుత్వం. ఒకవేళ మీ ఏరియా ఉందో లేదో చెక్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నెక్స్ట్ చేసే వీడియోస్ కూడా నోటిఫికేషన్ అయితే వస్తాయి. సో వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్దాం. భాగ్యనగర వాసులందరికీ హైదరాబాద్ తాగునీటి సరఫరా మండలి అయితే కనుక, అంటే Hyderabad metropolitan water supply sewerage board అయితే కనుక ఒక ప్రకటన జారీ చేసింది. మార్చి 9, 10 తేదీల్లో హైదరాబాద్లోని పలు ప్రాంతాలకు నీటి సరఫరా నిలిపివేస్తున్నామని ఆ ప్రకటనల సారాంశం. సో ఏరియాలన్నీ ఒకసారి చెప్తాను, దయచేసి లైక్ చేయండి, చాలామందికి వీడియో అయితే వెళ్తుంది. ముఖ్యంగా చూస్తే ఉస్మాన్ నగర్ హకీంపేట మధ్య జరుగుతున్న నీటి పైపుల మరమ్మతుల కారణంగా మార్చి 9 ఉదయం 6 గంటల నుంచి మార్చి 10 మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా పలు ప్రాంతాల్లో నీటి సరఫరా పూర్తిగా నిలిచిపోనుంది. దీనివల్ల ఎఫెక్ట్ అయ్యే ప్రాంతాలు ఏంటని చూస్తే విజయనగర్ కాలనీ, హుమాయూన్ నగర్, అలాగే కాకతీయ నగర్, సయ్యద్ నగర్, MES ప్రాంతాలు, వాటితో పాటు Bazar Ghat, AC Guards, Red Hills, income tax area, secretariat, CBI quarters, Indiranagar, BJR colony, advocate colony, అలాగే hill colony, Gokul Nagar, Nampally railway station, Jangam Basti, assembly, Khairatabad, Mallepally, Lakdikapul, Sitarambagh, gun foundry, అలాగే Chirag Ali lane, Abids, new MLA quarters, LB stadium, BRK Bhavan, Birla Mandir, Hindi Nagar, Gadekram ప్రాంతం, Domalguda, Gandhinagar, MLA colony, Syed Nagar, Tattikhana, NBT Nagar, Noor Nagar ఈ ప్రభావిత ప్రాంతాల లిస్టులో అయితే ఉన్నాయి. ఆయా ఏరియా ప్రజలు సహకరించాలని అధికారులు కోరారు. సో లిస్టులో ఒకసారి మీ ఏరియా ఉందేమో చూసుకోండి. మీకు తెలిసిన వారికి వీడియో షేర్ చేయండి. ఆ ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నట్లయితే వీడియోని తప్పకుండా షేర్ చేయండి. రేపు ఉదయం నుంచి ఇంకా ఉదయం 6 గంటల నుంచి వాటర్ పంపిణీ అయితే నిలిచిపోనుంది. ఒకవేళ మీకు ముందుగా కావాల్సినట్లయితే త్వరగా ముందుగానే కొంచెం వాటర్ అయితే స్టోరేజ్ పెట్టుకోండి. ఎందుకంటే మార్చి 10వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలు దాటిన తర్వాత మాత్రమే వాటర్ అయితే ఇవ్వడానికి ఉంటుంది మరమ్మతుల కారణంగా. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.